సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
అది మహేష్ కోసిన కోడిని రుచి కాదు, కానీ ఆ కోడి లోపల నా రక్తం ఉంది కాబట్టి అది నీకు రుచి. చేతరాదు అయినా కానీ ఏం చేశాను? పని చేసి పెట్టా. నానా, నువ్వు గొప్పవాడికి రావాలంటే, నువ్వు ఎదగాలంటే, ఎవరైనా సరే, నేనైనా కావచ్చు, నువ్వైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎదగాలి అని అంటే, దేవుడు నీ స్థితిని మార్చి పైకి తీసుకొని రావాలి అని అంటే ఉపచారము చేసేటువంటి మనసు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏలియా తర్వాత ప్రవక్తగా ఎవరు వచ్చారు? ఎలీషా. నాన్న వినండి, ఎలీషా ఎలాంటి వాడు తెలుసా? ఎలీషా ఎలాంటి వాడు తెలుసా? దేవుడు అన్నాడు, ఏలియా నీ తర్వాత ప్రవక్తగా ఎలీషాని పెడుతున్నాను, నువ్వు ఈ ఎలీషాని కలుసుకో, నీ స్థానంలో ఎలీషాని అభిషేకించు అని చెప్తే ఏలియా వెళ్ళాడంటే ఎలీషా కాడికి. వెళితే ఎలీషా ఏం చేస్తున్నాడో చూద్దాం. ఒక చిన్న సందర్భం. ఎలీషా ఏం చేస్తున్నాడు? మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం. భలే ఉంటది ఆ మాట, ఒకసారి చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనం నుంచి చదువుకుంటా వద్దాం 21 వరకు.
ఏలియా అతడి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకాల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను.
అబ్బా అబ్బా, ఏం చేస్తాడంట?
ఏలియా ఎలీషాని కలుసుకునేటప్పుడు ఎలీషా పొలంలో దుక్కి దున్నుతున్నాడంట. ఆయన పొలంలో దుక్కి, అమ్మా ఐడియా ఉందా మీకు దుక్కి అంటే? దుక్కి దున్నుతున్నాడంట. ఎట్ట దుక్కి దున్నుతున్నాడంటే 12 జతలు ఎద్దులు, అంటే 12 నాగేళ్ళు, 11 నాగేళ్ళు వేరే వాళ్ళు దున్నుతుంటే 12వ ఆ జతని ఎవరు తోలుతున్నారు? ఎలీషా తోలుతున్నాడు. నాన్న బాగా వినండి, ఇప్పట్లో వ్యవసాయం చేయాలంటే చాలా సులభం అయిపోయింది కదా. ఎందుకు సులభం అయిపోయిందంటే మిషన్లు వచ్చేసాయి, ట్రాక్టర్లు వచ్చేసాయి, అవునా కదా? ట్రాక్టర్ రాకముందు ఎట్ట దున్నేవాళ్ళు పొలాన్ని? ఎద్దులే కదా. ఇప్పుడు ఎలీషా ఇంట్లో 12 జతలు ఎద్దులు ఉన్నాయి. చెప్పాలా ఎన్ని జతలు? గట్టిగా మాట్లాడండి, ఎన్ని జతలు? ఇప్పుడు ఒక్క జత ఎద్దులు ఉన్నాయి అనుకో, ఏమంటారు? బా పర్వాలేదు అంటాడు. 2 జతలు అంటే ఇంకొంచెం, 3 జతలు అంటే అటు 12 జతలు అంటే ఏమంటారు? చెప్పరా అన్న, ఏమంటారు? ఆ బాగుంది కూడా అంటాడు. 12 జతల ఎద్దుల చేత దుక్కి దున్నేస్తున్నాడంటే డబ్బు ఉండేవాడా లేనోడా? లేనోడా? ఎలీషా సామాన్యమైన వాడు కాదు. ఎలీషా సామాన్యమైన వాడు కాదు, ధనవంతుడు, డబ్బుండేవాడు. అలాంటి వాడి దగ్గరికి ఏలియా పోయి దుప్పటి పైన వేసాడంట. అంటే ఏలియా పైన దుప్పటి ఉంటది, అంటే నా వెంబడి రమ్మని దుప్పటి పైన వేసాడంట. పైన వేస్తే ఏం జరిగింది? 21వ వచనం చదువు, నేరుగా 21వ వచనం ఏం జరిగింది?
అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొట్టెనొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
ఏం చేస్తున్నాడంట? ఉపచారం చేస్తాడు. మాట్లాడండి, ఉపచారం అంటే ఏంది? పని చేసి పెట్టడం. ఎలీషా ఏలియాకి పనులు చేసి పెడుతున్నాడు, పరిశుద్ధుడికి పనులు చేసి పెడుతున్నాడు. నన్ను వినండి, ఎలీషా పెరిగిన ఏం చేయండి? పేదోడా డబ్బులు కూడా మాట్లాడరే, పేదోడా డబ్బులు కూడా? యోసేపు పెరిగిన ఏం చేయండి? పేదోడా డబ్బులు కూడా? అయినా ఉపచారం చేశాడు. ఎలీషా ఏం చేయండి? డబ్బులు ఇవ్వడు, అయినా ఏం చేస్తున్నాడు? ఉపచారం.
ఆయనకున్న బుద్ధే, యోసేపుకున్న బుద్ధే ఎలీషాకు కూడా ఉంది. అందుకని దేవుడు ఏం చేశాడంటే ఒక ప్రవక్తగా నిలబెట్టాడు, ఒక దేవుని బిడ్డగా నిలబెట్టాడు. నేను అంటాను, ఒక ప్రవక్తగా లేదా ఒక దేవుని సేవకుడుగా దేవుని సంఘములో దేవుడు నిలబెట్టాలంటే ముందు ఉపచారము చేసే బుద్ధి ఉండాలా, పనులు చేసి పెట్టే బుద్ధి ఉండాలా. మనోళ్ళు పనులు చేయరు, కూర్చొని పనులు చేపించుకుంటారు. దేవుడు అంటాడు, నీ స్థితిని మార్చాలంటే ఉపచారము చేయాలా. హెబ్రీ పత్రికలు అదే మాట చదివాము. ఉపచారము చేసిన వాళ్ళను మర్చిపోయేదానికి దేవుడు అన్యాయస్తుడు కాడు. ఉపచారం ఎవరైతే చేస్తారో దేవుడు వాళ్ళ స్థితులను మారుస్తాడు. నలుగురు స్తోత్రం గట్టిగా. ఎలీషా మీదకంట సిరియా రాజు ఎలీషా మీదకి యుద్ధానికి వచ్చాడంట. ఎత్తుకుని మీ చంపేయాలని. ఎవరిని? ఎలీషాని. ఎలీషా ఒక కొండ మీద ఉన్నాడు. ఎలీషా ఒక కొండ మీద ఉన్నాడు. కొండ చుట్టూరు గుర్రాలు రథాలు వచ్చి ఆగిపోయి ఉన్నాయి. ఎలీషాకి ఇంకొక పనోడు ఉన్నాడు, గెహజీ. ఈ పనోడు అదరాపదర పోయి ఈ అన్ని చూసి లేపుతున్నాడు యజమాని. అయ్యో యజమానుడా, నా ఏళ్ళు వాడా, ఈ రోజు మనం చచ్చిపోయినాం. ఎందుకంటే మనల్ని చంపేదానికి కొండ చుట్టూరు మనుషులు ఉన్నారు, రాజు పలుకుతున్నాడు అని చెప్తే ఎలీషా అంటాడు, నువ్వు చూసిన గుర్రం రథాలు కాదు, మనకు కూడా గుర్రం రథాలు ఉన్నాయి. ఎలాంటి గుర్రం రథాలు ఒకసారి చూడండి. రెండవ రాజులు 6వ అధ్యాయం, రెండవ రాజులు 6వ అధ్యాయం 17వ వచనం, 6:17.
యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీని కళ్ళను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవ చేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. వాళ్ళ గుర్రాలు రథాలు ఉంటే వాళ్ళ చుట్టూరు లేదా ఎలీషా చుట్టూరు ఎవరున్నారంట? అగ్ని రథాలు గుర్రాలు. గట్టిగా తోడు చెప్పండి, ఏం రథాలు? ఎవరివి అగ్ని రథాలు? ఎవరివి? దేవునివి. అంటే ఎవరున్నారు ఈయన చుట్టూరు?
ఎలీషా పనోడు ఏమని చూసి భయపడ్డాడు? సిరియా రాజు పంపించిన ఈ గుర్రాలను చూసి భయపడ్డాడు, రథాలను చూసి భయపడ్డాడు. ఎలీషా అంటాడు, ఎందుకు నువ్వు భయపడతావు? ఈ గుర్రాలను చూసి నువ్వు ఎందుకు భయపడతావు? ఈ గుర్రాలను చూసి నువ్వు ఎందుకు భయపడతావు? మన చుట్టూ ఎవరున్నారో చూడు. ప్రార్థన చేశాడంట, వీడి కళ్ళు తెరువు నాయనా అని ప్రార్థన చేస్తే కళ్ళు తెరిచిన తర్వాత కనపడ్డాయి అగ్ని గుర్రాలు రథాలు, దేవుని కంచె. నేనంటాను, ఉపచారము చేసే మనస్సు మనకు ఉంటే దేవుడు తన కంచెని వేసి పెడతాడు. నీ కొండను కాదు కదా, నిన్ను కూడా ఎవరో తాకనే తాకలేరు. స్తోత్రం చెప్పండి. ఒకసారి ఒక ఆటో వెనక, ఒక బైక్ వెనక, రెండింటి వెనక నేను ఒక కొటేషన్ చూశా. ఏం కొటేషన్ చూశానంటే, తగిలితే తాట తీస్తా. వాళ్ళు రాసి పెట్టుకోమన్నారు, తగిలితే తాట తీస్తా అంటే అర్థం ఏంటంటే వార్నింగ్ ఇవ్వడం వెనకోడికి, నా బండిని కన్నా టచ్ చేసావా నీ తాట తీస్తానని. నేను అంటాను, నువ్వు కాదు వాడు తాట తీసేది. దేవుడు అంటాడు, నేను తీస్తా తాట నిన్ను తాకితే. నీ పర్వతాన్ని తాకినా, నిన్ను తాకినా నేను తీస్తా తాట. ఎందుకంటే నీ చుట్టూరు ఎవరున్నారు? నేను వేసిన కంచె, అగ్ని గుర్రాలు రథాలు ఎందుకు ఉన్నాయంటే ఈ ఎలీషాకు ఉండేటువంటి బుద్ధి, ఏం బుద్ధి? ఉపచారము చేసే బుద్ధి. నమ్మిన స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అందుకే ప్రతి క్రైస్తవునికి ఎలాంటి మనసు ఉండాలా? ఉపచారం అంటే దేవుని పని చేయాలా. ఎవరికంటే వాళ్ళకి కాదు పని చేయాల్సింది. ఎవరికి? పరిశుద్ధులకు ఉపచారము చేయగలిగితే దేవుడు మన స్థితిగతులను మారుస్తాడు. ఏం చెప్పాను ఇప్పటికి? మా చెప్పండి మా, ఏం చెప్పాను? ఇద్దరు గురించి చెప్పా. వీళ్ళిద్దరు ఎలాంటి వాళ్ళు? ఏదో చారు రసం అని చెప్తున్నారు మీరు. ఏం చేసేవాళ్ళు? ఉపచారం. నెంబర్ 1 ఎవరు? ఉపచారం చేసేవాడు. అందుకే చెరసాలలో ఉన్న తీసుకొచ్చి దేవుడు ఏం చేసి పెట్టాడు? రాజు తర్వాత రాజు కూర్చోబెట్టాడు. రెండవది ఉపచారం చేసే మనసు ఎవరికి ఉంది? ఎలీషా. అందుకనే ఎలీషా చుట్టూరు, పర్వతం చుట్టూరు దేవుడు ఏం చేసి పెట్టాడు? కంచె చేసి పెట్టాడు. హల్లెలూయా. చెప్పమంటారా మూడోది? వదిలేయ అంటారా? చెప్పమంటారా? సార్లే అంటారా? చెప్పమనే వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పండి హల్లెలూయా. వద్దులేని వాళ్ళు కూడా చెప్పండి. మేము ఎందుకు చెప్తామయ్యా, మనసులో ఉండే దాన్ని బయటికి తెచ్చితే బాగుండదు కదా. సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా సింపుల్ గా అటు చెప్పేసి అటు వదిలేస్తా. నాన్న వినండి. మూడవది, ఉపచారం చేసే బుద్ధి ఎవరికి ఉంది? చూడండి, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం.
తీసిన వారు మొదటి అధ్యాయం మొదటి వచనం, ద్వితీయోపదేశ కాండం పక్కనే ఉండొచ్చు. ద్వితీయోపదేశ కాండం పక్కనే, మొదటి అధ్యాయం మొదటి వచనం.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను.
ఎవరు పరిచారకుడు? యెహోషువ. ఎవరు పరిచారకుడు? మోషే పరిచారకుడు. అంటే మోషేకి పని చేసి పెట్టేవాడు. ఆయన పేరు ఎవరు? యెహోషువ. హల్లెలూయా. అర్థమవుతుంది మీకు? ఏలియాకు పని చేసి పెట్టేవాడు ఎలీషా, మోషేకి పని చేసి పెట్టేవాడు యెహోషువ. నాన్న వినాలి, వినాలా? మోషే పెద్దోడా, యెహోషువ పెద్దోడా? మోషే పెద్దోడు. బాగా వినండి. మోషేకు దేవుడు ఒక పని చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి ఎక్కడ తీసుకుపోయేదానికి? పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తీసుకుపోయేదానికి. తీసుకెళ్ళాడా మోషే? తీసుకెళ్ళాడా? మోయాబు దేశంలో చచ్చిపోయాడు. లాస్ట్ తీసుకుపోయింది ఎవరు? యెహోషువ తీసుకుపోయాడు. అంటే మోషేకు దక్కని అదృష్టం యెహోషువకు దక్కింది. ఇంకొక మాట చెప్తా, భలే అద్భుతమైన మాట, చాలా జాగ్రత్తగా వినాలా. మోషే ఎంత పెద్దోడైనా మోషే గ్రంథం అని బైబిల్లో ఉందా? ఉందా? 66 గ్రంథాలు మోషే గ్రంథం ఉందా? రాసిన గ్రంథం ఉంది, నేను కాదని చెప్పడం లే. కానీ మోషే గ్రంథం అని పేరుందా? లేదు. కానీ యెహోషువ గ్రంథం అని ఉంది. ఇప్పుడు మనం చదివింది ఏ గ్రంథం? యెహోషువ గ్రంథం. నేనంటాను, మోషేకు దక్కని అదృష్టం, పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టే అదృష్టం ఎవరికి దక్కింది? యెహోషువకు దక్కింది. యెహోషువ పేరు మీద ఒక గ్రంథం ఉంది. ఇంత అదృష్టం దక్కడానికి గల కారణం ఏంటంటే యెహోషువ మోషే పరిచారకుడు, అంటే మోషేకు పనులు చేసి పెట్టేవాడు. నమ్మిన వాళ్ళు గట్టి స్తోత్రం చెప్పండి. ఇంతకీ నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధులకు ఉపచారము చేయాలి. ఎవరికంటే వాళ్ళకు కాదు. చెప్పచ్చో చెప్పకూడదో దేవుడు గుర్తులోకి తీసుకొస్తున్నాడు. ఒక మాట చెప్పేస్తున్నా, తప్పైతే క్షమించండి.
ఇంతకు ముందు సేవ చేసిన సేవకుడే సేవ ముగించేశారు, అన్యుడైపోయాడు. అన్యుడైపోయి ఒక దగ్గర చర్చి జరుగుతా ఉంటే తెల్ల చొక్కా వేసుకుని పోయి కూర్చున్నాడంట. ఆ చర్చిలో పాస్టర్కి ఇతను ఇంతకు ముందు సేవకుడు అని తెలుసు. తెల్ల చొక్కా వేసుకుని కూర్చోపోయేసరికి, ఓహో, ఇతను మళ్ళీ దేవుళ్ళలోకి వచ్చేసినట్టున్నాడు అనుకొని ఆ రోజు వాక్యం ఇచ్చారంట చెప్పమని. ఎవరికి? ఆయనకి. వచ్చి తెల్ల చొక్కా వేసుకున్న ఆయనకి వాక్యం ఇచ్చేసరికి వాక్యం చెప్పేశాడు. ఏదో అంటే ఇంతకుముందు సేవ చేస్తే ఏదో ఒకటి ఉంటుంది కదా మైండ్లో, వాక్యం చెప్పేశాడు. చెప్పేశారు. ఆ రోజు ప్రార్థన అయిపోయింది. మరుసటి రోజు ఈ వాక్యం చెప్పిన అతను ఆ ముందర మూడో వీధిలో ఫుల్గా తాగేసి పడిపోన్నాడు, బట్టలు లేకుండా. అది చూశాడు ఈ పాస్టర్ గారు, గుండె పగిలిపోయింది. అరే అరే అరే, నేను ఎంత పెద్ద తప్పు చేశాను, ఇలాంటి వాడికా నేను చర్చిలో వాక్యం ఇచ్చింది అని ఆ రోజు రాత్రంతా యేసయ్య పాదాల దగ్గర కూర్చొని, అంటే మందిరంలో కూర్చొని ఏడ్చాడంట. ఎంత పెద్ద తప్పు చేశాను, ఎంత పెద్ద తప్పు చేశాను అని. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇలాంటి వాళ్ళకి కాదు మనం పనులు చేసి పెట్టాల్సింది. మన ముందరే ఉంటారు, మన ముందరే తింటారు, మన ముందరే తాగుతారు, కానీ వాళ్ళకి మనం పనులు చేసి పెట్టాలా? ఇలాంటి వాళ్ళకి కాదు పనులు చేసి పెట్టాల్సింది. ఉపచారం ఎవరికి చేయాలా? పరిశుద్ధులకు. నమ్మిన గట్టి స్తోత్రం చెప్పండి. అలా మనం చేయగలిగితే ఉపచారం చేసినటువంటి, చెప్పండి, నెంబర్ 1 యోసేపు చెరసాల నుంచి దేవుడు తీసుకొని వచ్చి అధికారిగా రాజుగా చేసి పెట్టాడు. నెంబర్ 2 ఎలీషా. ఉపచారం చేసిన ఎలీషాని దేవుడు ఏమన్నాడో తెలుసా? నేనున్నాను నీ చుట్టూరు, నీ ప్రదేశం చుట్టూరు, నిన్నెవరు తాకలేరు కాక తాకలేరు అన్నాడు. నెంబర్ 3 ఉపచారం చేసిన యెహోషువ. ఎంత అదృష్టమో తెలుసా? యెహోషువ గ్రంథం మోషే అడుగు పెట్టలేని చోటికి యెహోషువ అడుగు పెట్టడం. ఈ మాటలు విన్నటువంటి ఈ సంగమా, ఈ దేవుని బిడ్డ, దేవుడు అంటున్నాడు, నీవు కూడా పరిశుద్ధులకు, మళ్ళీ చెప్తున్నాను, ఎవరికంటే వాళ్ళకు కాదు, పరిశుద్ధులకు నువ్వు గనక ఉపచారం చేయగలిగితే దేవుడు యోసేపు లాగా నిన్ను కూడా పైకి తీసుకొని వచ్చును గాక. ఎలీషా చుట్టూ దేవుడు కంచి వేసినట్టు నీ చుట్టూ కూడా దేవుడు కంచి వేయును గాక. మోషే పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టలేకపోయినా యెహోషువ ఏ విధంగా అడుగు పెట్టాడో నిన్ను కూడా దేవుడు ఆ నిత్య జీవములోకి, నిత్య రాజ్యంలోకి అడుగు పెట్టించును గాక. ఈ మూడు నీకు దక్కాలంటే పరిశుద్ధులకు చేద్దామా? తల వంచండి, ప్రార్థన చేద్దాం. నా ప్రియ సంఘమా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యమైనటువంటి మీరందరూ మనమందరం ఉపచారం చేద్దాం. ఎవరికి? ఎవరికంటే వాళ్ళు కాదు, పరిశుద్ధులకు ఉపచారం చేద్దాం. ఎవరెవరో వస్తారు, అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అంటున్నాను. ఇది కాదు మనం చేసి పెట్టాల్సింది. పరిశుద్ధులకు ఉపచారం చేసి పెట్టినటువంటి ముగ్గురు జీవితాలను ఈ రోజు మేము మొదలుపెట్టా. ప్రభువా, మేము కూడా యోసేపులాగా, ఎలీషాలాగా, యెహోషువలాగా ఉపచారం చేసి మా జీవితాలను కట్టుకునే భాగ్యం మీరు అనుగ్రహించండి. ప్రార్థించాలి.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.